హలో హాయ్ అండి. రైతు మంచి కోరే మీ రాజా అండి మాట్లాడేది. ఈరోజు మనం ఒక కొత్త ప్రోడక్ట్ గురించి తెలుసుకుందామండి. ఆ కొత్త ప్రోడక్ట్ ఏమిటంటే, ఇండోఫిల్ వారు ఒక మంచి కొత్త ప్రోడక్ట్ మార్కెట్లోకి విడుదల చేయడం జరిగిందండి. ఆ కొత్త ప్రోడక్ట్ పేరు ఏమిటంటే క్యూబికో అండి. ఇది ఇండోఫిల్ వారు మనకి అందించడం జరిగింది. క్యూబికో యొక్క టెక్నికల్ వచ్చేసరికి డైఫెన్థ్రాన్ ఫార్టీ ఎయిట్ పర్సెంట్ ఇంకా డైనోటోఫ్యూరాన్ ఎయిట్ పర్సెంట్ డబ్ల్యూజీ రూపంలో ఉంటుందండి. ఇది క్యూబికో అనేది ప్రతి వంకాయ పంటల్లో సిఫార్సు చేయడం జరిగిందండి. ఇది పత్తి పంటలో స్ప్రే చేసిన స్ప్రే చేసినట్టయితే దాంట్లో ఉన్న తామర పురుగులు, పచ్చదోమ, తెల్లదోమ, నల్లి జాతులు చనిపోవడం జరుగుతుందండి. తేమ ఉన్నప్పుడు ఇది పంటలో స్ప్రే చేసినట్లయితే చక్కని రిజల్ట్ వస్తుందండి. బాగుంటుందండి, చాలా బాగుంటుంది. ఇంకా చూసినట్టయితే ఇది వంకాయ పంటలో కూడా సిఫార్సు చేయడం జరిగిందండి. వంకాయ పంటలో కూడా ఈ ప్రోడక్ట్ వచ్చేసరికి ఈ మొక్కను ఈ మందును స్ప్రే చేసినట్లయితే ఈ మందు ద్వారా ఆ పంటలో ఉన్న తామర పురుగులు, తెల్లదోమ, పచ్చదోమ, నల్లి జాతులు పోవడం జరుగుతుందండి. ఇంకా చూసినట్టయితే ఇది మొక్క మీద స్ప్రే చేసినప్పుడు ఆ పంటకు కలిగే నష్టాన్ని వెంటనే ఆపుతుందండి. పంటకు నష్టాన్ని కూడా కలగనివ్వదండి. తెగుళ్ళ నుంచి కూడా దూరం చేస్తుందండి. ఇంకా చూసినట్లయితే ఈ ప్రొడక్టు మొక్క మీద స్ప్రే చేసినప్పుడు అది ఆకు మీద పడ్డప్పుడు ఆ మందు ఆ మందు పైన పడినా సరే కింద వరకు ఆకులో నుంచి వెళ్ళి కింద ఉన్న నల్లిని కానీ దోమను కానీ చంపడం జరుగుతుంది. ఇంకా చూసినట్లయితే ఇది కాంటాక్ట్ సిస్టమిక్ అండ్ ట్రాన్స్లామినర్ చర్య ద్వారా ఈ ప్రొడక్ట్ పనిచేయడం జరుగుతుందండి. ఇంకా చూసినట్లయితే ఈ ప్రొడక్ట్ అనేది పేటెంటెడ్ నోవెల్ ప్రొడక్ట్ అండి. ఇది పేటెంటెడ్ అంటే చాలా ఖచ్చితంగా షూర్గా, డ్యామ్ షూర్గా పనిచేస్తుంది అని అర్థం అండి. క్వాలిటీ గల ప్రోడక్ట్ అని మనకు చెప్పడం జరుగుతుంది. ఈ ప్రోడక్ట్ వచ్చేసరికి ఇది ఎకరానికి రెండు వందల యాభై గ్రాములు అండి. ఎకరానికి రెండు వందల యాభై గ్రాములు పట్టొచ్చు. ఇంకా చూసినట్టయితే ఈ ప్రోడక్టు మనం చూడాలంటే ఇదిగోండి క్యూబికో ప్రోడక్ట్ అండి. ఇండోఫిల్ వార్డు చాలా బాగా పనిచేస్తుంది. పత్తి, వంకాయ పంటల్లో సిఫార్సు చేయటం జరిగింది. ఈ దీనిని కొట్టినట్లయితే మీరు ఈ ప్రోడక్ట్ని పత్తి పంటలో కానీ వంకాయ పంటలో ఉపయోగించినట్లయితే మీరు మంచి దిగుబడిని సాధించగలరు. పత్తిలోనైతే పదిహేను ఎకరానికి పదిహేను క్వింటాల దిగుబడి ఖచ్చితంగా వస్తుందని నేను చెప్తున్నానండి. ఇంకా చూసినట్లయితే మనం ఇలాంటి మంచి మంచి విషయాలు, కొత్త విషయాలు రైతులకు తెలుసుకోవాలనుకుంటే మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. Okay, done.